కొరింథు 14వ అధ్యాయం. ప్రేమ విధానం అనుసరించండి. ఆధ్యాత్మిక సామర్థ్యాలు కూడా మనసారా కోరండి. దేవుని మూలంగా పలికే సామర్థ్యం విశేషంగా కోరండి. ఎదుటివారికి తెలియని భాషలో మాట్లాడేవాడు దేవునితోనే మాట్లాడుతున్నాడు, మనుషులతో కాదు. ఎందుకంటే అతడు చెప్పేదేదో ఎవరికీ అర్థం కాదు. అతడు ఆత్మ వల్ల రహస్య సత్యాలు పలుకుతున్నాడు. దేవుని మూలంగా పలికేవాడైతే మనుషులకు అభివృద్ధి, ప్రోత్సాహం, ఓదార్పు మాటలు పలుకుతాడు. తెలియని భాషలో మాట్లాడేవాడు తనకే అభివృద్ధి కలిగించుకుంటాడు. దేవుని మూలంగా పలికేవాడు క్రీస్తు సంఘానికి అభివృద్ధి కలిగిస్తాడు. మీరంతా భాషలలో మాట్లాడాలని నా కోరిక, కానీ మీరు దేవుని మూలంగా పలకాలని మరీ ఎక్కువగా కోరుతున్నాను. సంఘానికి అభివృద్ధి కలిగేలా భాషలలో మాట్లాడేవాడు అర్థం చెబితేనే తప్ప అతడి కంటే దేవుని మూలంగా పలికేవాడే గొప్ప. సోదరులారా, ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి భాషల్లో మాట్లాడతాననుకోండి. వెల్లడి అయిన సంగతి కానీ, తెలివైన మాట కానీ, దేవుని మూలంగా పలికే విషయం కానీ, ఉపదేశం కానీ మీకు చెప్పకపోతే నా వల్ల మీకు ప్రయోజనం ఏమిటి? ప్రాణం లేని వస్తువులు కూడా పిల్లన గ్రోవి తంతి వాయిద్యం స్వరం చేస్తూ ఉన్నప్పుడు వేరువేరు స్వరాలు వినిపించకపోతే వాయించేదేదో ఎలా తెలుస్తుంది? బూర స్పష్టం కాని ధ్వని ఇస్తే ఎవరు యుద్ధానికి సిద్ధపడతారు? అలాగే మీరు నాలుకతో స్పష్టంగా అర్థమయ్యే మాటలు పలకకపోతే పలికేదేదో ఎలా తెలుస్తుంది? మీరు గాలిలోకి మాట్లాడుతూ ఉంటారు. ఎన్నో రకాల భాషలు లోకంలో ఉన్నాయి, కానీ వాటిలో అర్థం లేనిది ఏదీ లేదు. మాట్లాడే వ్యక్తి భాష నాకు అర్థం కాకపోతే నేను ఆ వ్యక్తికి పరాయివాణ్ణి. మాట్లాడే వ్యక్తి నాకు పరాయివాడన్నమాట. ఇలా ఉంటే మీరు ఆధ్యాత్మిక వరాల విషయంలో ఆసక్తిపరులై ఉండి సంఘాభివృద్ధి కోసమైన సామర్థ్యాలు సమృద్ధిగా ఉండేలా కోరుకోండి. కనుక తెలియని భాషలో మాట్లాడేవాడు అర్థం చెప్పేలా ప్రార్థన చేయాలి. ఎందుకంటే నేను తెలియని భాషలో ప్రార్థిస్తే నా ఆత్మ ప్రార్థిస్తుంది, కానీ నా మనసు ఫలించదు. అలాగైతే ఏమి? ఆత్మతో ప్రార్థిస్తాను, మనసుతో కూడా ప్రార్థిస్తాను. ఆత్మతో గానం చేస్తాను, మనసుతో కూడా గానం చేస్తాను. లేకపోతే మీరు ఆత్మతో మాత్రమే స్తోత్రం చేస్తే ఇలాంటి విషయాలలో అభ్యాసం లేని వారిలో ఒకరు మీ కృతజ్ఞత మాటలకు ఆమెన్ అనడం ఎలాగా? మీరు చెప్పేదేమిటో ఆ వ్యక్తికి తెలియదు కదా. మీరేమో బాగా కృతజ్ఞత చెబుతున్నారు, కానీ ఎదుటి వ్యక్తికి ఆధ్యాత్మిక అభివృద్ధి కలగదు. మీరందరికంటే నేను భాషల్లో ఎక్కువగా మాట్లాడుతున్నందుకు నా దేవునికి కృతజ్ఞత చెబుతున్నాను. అయినా నేను సంఘంలో ఏదో భాషలో 10,000 మాటలు పలకడం కంటే ఇతరుల ఉపదేశం కోసం 5 మాటలు నా మనసు పెట్టి చెప్పడం నాకిష్టం. సోదరులారా, ఆలోచించడంలో చిన్నపిల్లల్లాగా ఉండకండి. చెడుతనం విషయంలో పసిపాపల్లాగే ఉండండి, కానీ ఆలోచించడంలో పెద్దవారై ఉండండి. ధర్మశాస్త్ర గ్రంథంలో రాసినది ఏమిటంటే, ప్రభు ఇలా అంటున్నాడు, నేను ఈ ప్రజతో అన్య భాషలు మాట్లాడే వారి చేత, అన్య పెదవుల చేత మాట్లాడిస్తాను. అయినా అదంతా కలిగినా వారు నా మాట వినరు. అలాగైతే భాషలలో మాట్లాడడం అనేది నమ్మిన వారికే సూచన గాని నమ్మిన వారికి కాదు. దేవుని మూలంగా నమ్మని వారికే సూచన గాని నమ్మిన వారికి కాదు. దేవుని మూలంగా పలకడమైతే నమ్మిన వారికే సూచన గాని నమ్మని వారికి కాదు. సంఘమంతా ఒకే స్థలంలో సమకూడినప్పుడు అందరూ భాషలలో మాట్లాడుతూ ఉంటే ఈ విషయాలలో అభ్యాసం లేని వారు గాని నమ్మని వారు గాని లోపలికి వస్తారనుకోండి. అలాంటప్పుడు మిమ్మల్ని వెర్రివారిలాగా వారు చెప్పుకోరా? కానీ అందరూ దేవుని మూలంగా పలుకుతూ ఉంటే నమ్మనివాడు గాని అభ్యాసం లేనివాడు కానీ లోపలికి వస్తే తాను అపరాధినని, లెక్క అప్పగించవలసి ఉందని అందరి వల్ల అతనికి ఒప్పుదల కలుగుతుంది. ఈ విధంగా అతని హృదయంలో దాగి ఉన్న విషయాలు వెల్లడి అవుతాయి. కనుక అతడు సాగిలపడి దేవుణ్ణి ఆరాధించి దేవుడు నిజంగా మీ మధ్య ఉన్నాడని చెబుతాడు. సోదరులారా, ఎలా ఉంది? మీరు సమకూడేటప్పుడు ఒకరికి కీర్తన పాడాలని ఉంటుంది, లేదా జ్ఞానోపదేశం చేయాలని ఉంటుంది, మరొకరికి వెల్లడి అయిన సంగతి చెప్పాలని ఉంటుంది, మరొకరికి ఏదో భాషలో మాట్లాడాలని ఉంటుంది, లేదా భాష అర్థం చెప్పాలని ఉంటుంది. అంత ఆధ్యాత్మిక అభివృద్ధి కోసమే జరగనివ్వండి. ఏదో భాషలో ఎవరైనా మాట్లాడితే దానికి ఇద్దరు చాలు, ముగ్గురి కంటే ఎక్కువ మంది మాట్లాడకూడదు. వారు వంతుల ప్రకారం మాట్లాడాలి. ఒకరు అర్థం చెప్పాలి. అర్థం చెప్పేవాడు లేకపోతే వారు సంఘంలో మౌనం వహించి తనతో దేవునితో మాట్లాడుకోవాలి. ప్రవక్తలు ఇద్దరు ముగ్గురు మాట్లాడవచ్చు, తక్కిన వారు వివేచించాలి. కూర్చుని ఉన్న మరొకరికి ఏదైనా వెల్లడి అయితే మొదటి వ్యక్తి మౌనం వహించాలి. అందరూ నేర్చుకునేలా, ప్రోత్సాహం పొందేలా మీరంతా ఒకరి తర్వాత ఒకరు దేవుని మూలంగా పలకవచ్చు. మరొకటి, ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల వశంలో ఉన్నాయి. ఎందుకంటే దేవుడు అల్లరిని కాదు గాని ప్రశాంతిని కలిగించేవాడు. పవిత్రుల సంఘాలన్నింటిలోగా మీ సంఘ సభలలో స్త్రీలు మౌనం వహించాలి. వారికి మాట్లాడడానికి సెలవు లేదు. ధర్మశాస్త్రం కూడా చెప్పినట్టే వారు అణిగిమణిగి ఉండాలి. వారికి ఏదైనా నేర్చుకోవాలని ఉంటే తమ భర్తలను ఇంట్లో అడగాలి. సంఘంలోనైతే స్త్రీలు మాట్లాడడం అవమానకరం. ఏమిటి? మొదట దేవుని వాక్కు బయలుదేరినది మీలో నుంచా? అది వచ్చినది మీ దగ్గరకేనా? ఎవరైనా తాను ప్రవక్తనని గాని ఆధ్యాత్మిక వ్యక్తినని గాని అనుకుంటే నేను మీకు రాస్తున్న విషయాలు ప్రభు ఆజ్ఞలే అని బాగా గుర్తించాలి. అయితే ఎవరైనా అజ్ఞానం ఎన్నుకుంటే అజ్ఞానంలో ఉండనివ్వండి. కాబట్టి సోదరులారా, దేవుని మూలంగా పలకడానికి మనస్ఫూర్తిగా కోరండి. భాషలలో మాట్లాడడం నిషేధించకండి. అంతా మర్యాదగా క్రమంగా జరగనివ్వండి.